స్టేజ్ మీదకి ఆహ్వానిస్తాం. గిరీష్ గారు వేదికపైకి ఆహ్వానిస్తాం.
ప్రారంభించిన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఈ రోజు మన జిల్లాలో ఈ బొండపల్లి మండలం గొట్లం గ్రామంలో గౌరవ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఈ రెవెన్యూ సదస్సులు ఈ రోజు నుండి డిసెంబర్ 6వ తారీఖు నుండి జనవరి 8వ తారీఖు వరకు 33 రోజులు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మనకి ఇప్పటి వరకు ప్రతి సోమవారం కానివ్వండి, లేకపోతే గౌరవ మంత్రివర్యుల దగ్గర కానివ్వండి, లేదా గౌరవ ఎమ్మెల్యేస్ దగ్గర కానివ్వండి, ఎవరు వెళ్ళినా సరే ఎక్కువగా మాకు వచ్చే రిప్రజెంటేషన్ రెవెన్యూ సంబంధించినవి. మాకు ప్రతి సోమవారం గ్రీవెన్స్ 201 గ్రీవెన్స్లు వస్తే అందులో కనీసం 140, 150 రెవెన్యూ సంబంధించిన గ్రీవెన్స్లు ఉంటాయి. రాష్ట్ర స్థాయిలో కూడా అంతే, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినా, గౌరవ డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వెళ్ళినా, లోకేష్ గారి దగ్గర, ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే రాష్ట్ర స్థాయిలో కూడా ఓన్లీ రెవెన్యూకి సంబంధించిన అంశాలే ఎక్కువగా వస్తున్నాయి. ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అవనివ్వండి, ల్యాండ్ గ్రాబింగ్ అవనివ్వండి, ఇటువంటి లేదా ల్యాండ్ డిస్ప్యూట్స్ అవనివ్వండి, బౌండరీ డిస్ప్యూట్స్ అవనివ్వండి, ఇటువంటి విషయాలు చాలా వరకు రెవెన్యూ విషయాలు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళడం వల్ల వాటన్నిటిని పరిష్కరించాలనే ఉద్దేశంతో రెవెన్యూ సదస్సుని ప్రారంభించడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సుల్లోనే మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే, మామూలుగా మనం ముటేషన్ కదని కావాలంటే, మన రిజిస్ట్రేషన్ ల్యాండ్ కొనుక్కుని రిజిస్ట్రేషన్ చేసుకుని ముటేషన్ చేసుకోవాలంటే మీరు కొంత డబ్బు కట్టి సచివాలయంలో ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ఆ తర్వాత మీకు వస్తుంది. ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులు అటువంటి డబ్బులు కట్టేది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీశారు. ఫ్రీగా మీరు కాగితం పెట్టుకుని మీ సమస్యను పరిష్కరిస్తారు. ఆ అవకాశాన్ని కూడా మనం కలగజేయడం జరిగింది. ఏ అవసరమైనా సరే మీ సమస్య మీకు అవసరం రెండు ఉంటాయి గ్రీవెన్సెస్ లో. ఒకటి గ్రీవెన్స్, రెండు సర్వీసెస్. ల్యాండ్ ఎంక్రోచ్ అయిపోయింది, అది గ్రీవెన్స్. నాకు ముటేషన్ కావాలి, లేకపోతే బర్త్ సర్టిఫికేట్ కావాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, లేదంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావాలి, అడంగల్ కాపీ కావాలి, 1B copy, ఇవన్నీ సర్వీసెస్లోకి వెళ్తాయి. ఇది డబ్బులు కట్టాలి మనం, కానీ ఇప్పుడు అది తీసేశారు. మీరు అప్లై చేసుకుంటే చాలు, ఇక్కడే ఆన్లైన్లో మీ ఏదైతే ఈ సచివాలయం కేంద్రం ఉన్నారో అదే ఆ కంప్యూటర్ ఇక్కడే పెట్టాము మేము ల్యాప్టాప్, మీరు ఇక్కడ ఆన్లైన్ అప్లోడ్ చేస్తారు. ఆ డేట్ ఏదైతే ప్రిస్క్రైబ్ డేట్ ప్రకారం మీకు అవి అందజేయడం జరుగుతుంది. సో ఈ విధంగా అన్ని రకాలుగా కూడా అన్ని రికార్డులు కూడా మేము ఆ గ్రామంలో పెడుతున్నాం. ఇది జిల్లాలో ఉన్న 968 రెవెన్యూ విలేజెస్ లో మనం ఇది రోజు రోజు హాలిడేస్ లో తప్ప మిగతా రోజులు అన్నింటిలో కూడా ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. పెద్ద విలేజ్ అయితే రోజంతా కూడా ఆ గ్రామంలో గ్రామసభ జరిగింది. ఒక డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారి నాయకత్వంలో, ఒక మండల జిల్లా స్థాయి అధికారి యొక్క స్పెషల్ ఆఫీసర్ మాత్రం నాయకత్వంలో తహసీల్దార్ గారు, డిటి గారు, ఆర్ఐ గారు, సర్వేయర్లు, విఆర్ఓ అండ్ మన ఎండోమెంట్ ల్యాండ్ ఎండోమెంట్ అది శాఖ వారు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు, వక్ఫ్ బోర్డు వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు కూడా ఈ రోజు మీ గ్రామంలో ఉన్నారు. ఎక్కడైతే రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయో ఆ గ్రామంలో ఈ అధికారులందరూ ఆ రోజు అక్కడ ఉంటారు. ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన అంశమైనా సరే, మీకు ఎటువంటి సమస్య వచ్చినా సరే అది వాళ్ళు అక్కడే మీకు దానికి క్లారిఫికేషన్ ఇస్తారు. దానికి సంబంధించి ఎటువంటి అయితే ఉందో దానికి ఆ టైం లిమిట్ ప్రకారం అవి పరిష్కరించడం జరుగుతుంది. ఏ సమస్య అయినా సరే 45 రోజుల్లోపు పరిష్కరించమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మేము అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని, ఈ విషయం మీకు కాకుండా ఇంకెవరికన్నా, ఇప్పుడు బయట ఊర్లో ఉండుంటారు మన గ్రామస్తులు, కొంతమంది బయట ఊర్లో ఉండుంటారు. ఇవాళ రెవెన్యూ సదస్సు అయిపోద్ది, రేపు సోమవారం ఎప్పుడో మళ్ళీ కలెక్టరేట్కి వస్తారు. సార్ నేను లేను సార్, హైదరాబాద్ ఉన్నాను సార్, విశాఖపట్నంలో ఉన్నాను సార్, విజయవాడలో ఉన్నాను సార్, గ్రామ సభ జరిగినప్పుడు నేను లేను సార్, ఎటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. ఏమన్నా ఉంటే కావాలంటే ఆన్లైన్లో తెప్పించండి, మెయిల్ తెప్పించండి, వాట్సాప్ తెప్పించండి. మీరు ఈ గ్రామ సభలు ఇస్తే మేము రిజిస్టర్లో రాసుకుని అటు పరిష్కరించే విధంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.